హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Hyderabad నగరంలో పెరుగుతున్న ట్రాఫిక్ సమస్య, పరిశుభ్రత లోపాలను కూడా పరిష్కరించేందుకు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అంటే GHMC కీలకమైన చర్యలకు కూడా శ్రీకారం చుట్టింది. నగర రోడ్ల పైన ఏండ్ల తరబడి కూడా నిరుపయోగంగా పడి ఉన్న పాత వాహనాలను తొలగించడానికి ప్రత్యేక డ్రైవ్ నిర్వహించాలని కూడా నిర్ణయించింది. పాత వాహనాలను రోడ్ల పక్కన ఇంకా అండర్ పాస్ల కింద కూడా లేదా గలీలలో వదిలేయడం వల్ల అనేక ఇబ్బందులు కూడా ఎదురవుతున్నాయి. అయితే నిరుపయోగంగా ఉన్న ఈ వాహనాల పార్కింగ్ స్థలాన్ని కూడా ఆక్రమించడంతో పాటు ట్రాఫిక్ జామ్లకు కూడా కారణమవుతున్నాయి. ఈ వాహనాల చుట్టూ దుమ్ము, ధూళి, చెత్త పేరుకుపోయి పరిసరాలు కూడా అపరిశుభ్రంగా కూడా మారి దోమలకు, క్రిములకు కూడా ఆలయంగా కూడా మారుతున్నాయి. మరి ఈ సమస్యలన్నిటి నుంచి సమగ్రంగా పరిష్కరించే ఉద్దేశంతో GHMC కమిషనర్ ఆర్వి కర్ణన్ ఈ తొలగింపు కార్యక్రమాన్ని అయితే పర్యవేక్షిస్తున్నారు. పాత బండ్లను తొలగించే డ్రైవ్ ను ప్రారంభించడానికి ముందుగా గ్రేటర్ పరిధిలో ఎన్ని పనికిరాని వాహనాలు ఉన్నాయో తెలుసుకోవడానికి సర్వే కూడా నిర్వహించాలని బల్దియా కూడా నిర్ణయించింది. అయితే ఈ డ్రైవ్ లో పోలీస్ శాఖ సహకారాన్ని కూడా తీసుకున్నారు. ట్రాఫిక్ పోలీసులు, స్థానిక పోలీసుల సహాయంతో వాహనాల యాజమానులను కూడా గుర్తిస్తారు. వీటితో పాటు నోటీసులు జారీ చేయడం, ఆ తర్వాత వివాదాలకు కూడా తావు లేకుండా వాహనాలను తరలించడం వంటి చర్యలు కూడా చేపట్టనున్నారు. ద్విచక్ర వాహనాల దగ్గర నుంచి హెవీ వెహికల్స్ వరకు ఏ ఒక్క వాహనం కూడా రోడ్డు పక్కన నిరుపయోగంగా కనపడితే వాటిని తొలగించాలని అధికారులు అయితే నిర్ణయించారు. పెద్ద వాహనాలను ఎత్తడానికి GHMC వద్ద సరైన సామాగ్రి లేకపోవడంతో సర్కిల్ స్థాయి డిప్యూటీ కమిషనర్లు ట్రాఫిక్ పోలీసుల సహాయాన్ని కూడా కోరారు. సేకరించిన వాహనాలను దుండిగల్లోని యార్డ్లో పాటు మరికొన్ని శివారు ప్రాంతాలకు తరలించి కొన్నాళ్లకు వాటిని తుక్కుగా కూడా మారుస్తారట. అయితే యాజమాన్యులకందరికీ ఇది మరి విజ్ఞప్తిగానే ఉంది. మరి 20 ఏళ్లు లేదా అంతకంటే ఎక్కువ కాలం నిరుపయోగంగా ఉన్న వాహనాల యాజమానులంతా తమంతట తామే వచ్చి వాటిని స్క్రాప్ చేసుకోవాలని కూడా GHMC అధికారులు విజ్ఞప్తి అయితే చేస్తున్నారు. యాజమానులు స్వచ్ఛందంగా స్క్రాప్ చేయడం వల్ల ఎంతో కొంత నగదు అంటే క్యాష్ కూడా పొందే అవకాశం ఉంటుంది. మరి అలా కాకుండా రోడ్ల పైన వదిలేస్తే GHMC drive లో వాటిని తొలగిస్తుంది. దీనివల్ల యాజమానులు ఆర్థికంగా కూడా నష్టపోతారు. ఈ ప్రత్యేక కార్యాచరణ ద్వారా హైదరాబాద్ నగర రోడ్లు కూడా ట్రాఫిక్ రహితంగా, పరిశుభ్రంగా కూడా ఉంచాలని GHMC అయితే లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలుస్తోంది. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.